దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మనకిచ్చిన ఈ గొప్ప దినాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ మరి కీర్తనల గ్రంథము కీర్తనలు 5వ అధ్యాయము మరి ఒకసారి చదువుకుందాం మొదటి వచనాలు. యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుతున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మొదటి 3 వచనాలు మనం చూసుకున్నట్లయితే మరి యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, మరి నా ధ్యానము మీద లక్ష్యముంచుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం నిత్యము కూడా దేవునితో మనం మాట్లాడుతూ ఉన్నాము, ధ్యానం చేస్తూ ఉన్నాము. దేవుణ్ణి ఏమని అడగవలసిన వారమై ఉంటున్నాము. దావీదు మహారాజు అడుగుతున్నాడు చూడండి, ఏమని అడుగుతున్నాడు? యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని వినుము. నేను చేస్తున్నటువంటి ఆర్తధ్వని, నా యొక్క కంఠశోష, నా ఆర్తధ్వని ఒకసారి వినండి అయ్యా. నిన్నే ప్రార్థిస్తున్నాను, నిన్నే అడుగుచున్నాను. ప్రార్థించడం అంటే అడుగుట, నిన్నే అడుగుచున్నాను, నా ఆర్తధ్వని ఆలకించండి అని అడుగుతున్నాడు. మరి ఇంకొక మాట అంటున్నాడు, యెహోవా ఉదయముననే నా కంఠస్వరము నీకు వినబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమంది ఉదయకాలంలో మనం ప్రార్థిస్తూ ఉన్నాము, అది దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడికి గుర్తెరిగిన వారమే మనము. దేవుడు గుర్తెరుగుతున్నాడు మనల్ని, అన్నిత్యము చూస్తున్నాడు, అన్నిత్యము మనల్ని కాచి కాపాడుతున్న దేవుడు మన కంఠస్వరాన్ని వింటున్నాడు, మన ధ్యానం మీద లక్ష్యం ఉంచుతున్నాడు. మరి అట్లాగే మన యొక్క మాటలు కూడా చెవియొగ్గుతూ ఉన్నాడు. మనం ఏం చూస్తున్నామో కూడా ఆయన కన్నులతో చూస్తూ ఉన్నాడు. ఆయన కన్నులు లోకమందంతటా సంచరిస్తూ ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకొక మాట అంటున్నాడు, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. చూడు, ఉదయకాలమే నేను నీతో మాట్లాడతాను, నీ దగ్గర ప్రార్థన చేసి నేను కాచుకొని ఉంటాను ప్రభువా. కాచి ఉంటానంటే వేచి చూస్తాను ప్రభువా. మరి నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చూడండి, దేవుడు దుష్టులను, దుష్టత్వం, మనం చేస్తున్న దుష్టత్వాన్ని చూసి మరి ఆనందించే దేవుడు కాడు. చెడుతనమునకు నీ యొద్ద చోటే లేదు. చూడండి, హల్లెలూయా. చెడుతనమునకు ఆయన యొద్ద చోటు లేనే లేదు. హల్లెలూయా, దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. మరి డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. డాంబికాలు అంటే ఎచ్చులు చెప్పుకునేవారు, వారందరూ కూడా దేవునికి చాలా అసహ్యులు. కొంతమంది ఉన్నాయి లేని అన్నీ కూడా చాలా గొప్పలు చెప్పుకుంటారు. అమ్మ బాబోయ్, మనం వర్ణించలేము అటువంటి వాళ్ళను. కొద్దిగా కలిగి ఉంటే ఎంతో గొప్పలు చెప్పుకుంటారు. ఎవరో ఇంకొక మాట అన్ని ఎచ్చులు ఎచ్చులు చెప్పుకుంటూ పోతుంటారు, డంబాలు పలుకుతూ ఉంటారు. అలాగా మరి డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపం చేయ వారందరూ నీకు చాలా అసహ్యులు అంటున్నాడు. చూడండి, పాపం చేసేవాళ్ళు దేవునికి చాలా అసహ్యులు. యథార్థముగా మాట్లాడేవారు దేవునికి ఇష్టము, మంచి క్రియలు చేయవారంటే దేవునికి ఇష్టము. చూడండి, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు. హల్లెలూయా. అబద్ధం అనేది మన నోట రానియకూడదండి. ఎందుకంటే ఒక నిజం చెప్పేస్తే అప్పటికప్పుడే తీరిపోతుంది చేసిన తప్పుకి. కానీ ఒక అబద్ధం చెప్పిన తర్వాత 100 అబద్ధాలు ఆడుకుంటూ వెళ్ళిపోవాలి. భయంకరమైన కఠిన శిక్షకు మనం లోపడతాం, లోనైపోతాం అనమాట. కఠిన శిక్ష వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడానా, అప్పుడే మంచి అప్పుడే నిజం చెప్పేస్తే బాగుండేది కదా అని మనము అనుకుంటాము. అప్పుడు కపటము చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. యెహోవా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ యొక్క 7 వచనాల్లో కూడా ఎంత చక్కని మాటలు దాగి ఉన్నాయో ఒకసారి ఆలోచిద్దాం. చూడండి, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకింపుము, నిన్నే ప్రార్థించుచున్నాను. ఇంకా యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. అలాగే నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు, కపటము చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. హల్లెలూయా. దేవుడు ఎంత చక్కని మాటలు. మరి చూడండి, దావీదు మహారాజు చేసినటువంటి గొప్ప ఆర్తధ్వని, ఆయన యొక్క మరి ధ్యానం, ఆయన ఎంత ధ్యానమైతే చేస్తున్నాడో దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అయ్యా నా కంఠధ్వని, నా కంఠస్వరం ఆలకించు, నా కంఠ ఆర్తధ్వని, నా ఆర్తధ్వని నువ్వు ఆలకించయ్యా, నేను ఏదైతే ధ్యానం చేస్తున్నానో దాని మీద లక్ష్యముంచు దేవా, ఒక్కసారి నన్ను లక్ష్య పెట్టు దేవా అని అడుగుతున్నాడు. అలాగే నేను నీతో మాట్లాడే ప్రతి మాట కూడా మరి చెవిని పెట్టయ్యా యేసయ్యా అంటున్నాడు. చూడండి, చెవిని పెట్టు, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచు, నా రాజా నా దేవా, నా అర్థధ్వని వినయ్యా, నా అర్థధ్వని వినయ్యా, నిన్నే ప్రార్థిస్తున్నాను, నాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నీతోనే మాట్లాడుకుంటున్నాను కదయ్యా, నన్ను ఒక్కసారి లక్ష్య పెట్టయ్యా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. అలాగే మనం కూడా ఆ విధంగా మనం అడగవలసిన వారమై ఉంటున్నాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఉదయకాలమే నేను నీతో మాట్లాడతానయ్యా, నీ పాదముల దగ్గర చేరి నేను నీతో మొరపెట్టుకుంటాను, నా ప్రార్థన ఆలకించు. ఇంకొకటి, నేను నా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన మరి నీ సన్నిధిని సిద్ధము చేసి నేను కాచి ఉందును అంటున్నాడు. అలాగే మనం కూడా ఉదయకాలమే మనం దేవునితో మాట్లాడవలసిన వారమై ఉంటున్నాము, దేవుని దగ్గర మొరపెట్టవలసిన వారమై ఉంటున్నాము. అప్పుడు ఆయన మొర మీద లక్ష్యముంచే దేవుడై ఉంటున్నాడు. చూడండి, మనం చేసే మన ఆర్తధ్వని వినే దేవుడు ఆయన, మన కంఠస్వరాన్ని వినే దేవుడు, మన ధ్యానం మీద లక్ష్యముంచే దేవుడు ఆయన. కాబట్టి ఆ లక్ష్యముంచుతాడు గనకనే ఈ మహాభక్తుడు దావీదు మహారాజు మరి గొప్పగా దేవుని దగ్గర అడుగుతూ ఉన్నాడు. అలాగే నీవు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడవు కావయ్యా. మరి నాలో ఉన్న దుష్టత్వాన్ని తీసివేయి ప్రభువా. నాలో ఒక ఇంకా చెడు ఉందేమో నాలోంచి తీసివేయి ప్రభువా. చెడుతనం ఉంటే నీవెప్పటికీ కూడా మమ్మల్ని ప్రేమించే దేవుడవు కావు. చెడుతనం లేకుండా ఉంటే, యథార్థముగా ఉంటే, సత్యంగా జీవిస్తే, సత్యమార్గంలో నడిస్తే నీవు మమ్మల్ని ప్రేమించే దేవుడవు, మమ్మల్ని చంకరెత్తుకునే దేవుడవు ప్రభువా. మరి కాబట్టి మరి దేవుణ్ణి ఏ విధంగా మనం అడగాలి, దేవుని దగ్గర ఏ విధంగా ప్రార్థన చేయాలి, దేవుని దగ్గర ఏ సమయంలో ఏ రకమైన ప్రార్థన చేసుకోవాలి, దేవుణ్ణి ఏ రకంగా అడగాలి అనే మాటలు మనలో మనం సిద్ధపరచుకొని ఆ సమయానుకూలముగాను మరి దేవుని దగ్గర మనం మొరపెట్టవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి అలాగే మరి చెడుతనము ఆయన యొద్ద నీ యొద్ద చోటు లేదు. చెడుతనానికి ఎక్కడా చోటు లేదు దేవుని దగ్గర. దేవుని కాడ అస్సలు చోటే లేదండి. ఏ చెడుతనంలో ఉన్నామో ఆ చెడును విడిచిపెట్టాలి మనము. హల్లెలూయా. ఇంకొకటి, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. డంబాలు, ఎచ్చులు చెప్పుకునేవాళ్ళు, గొప్పలు చెప్పుకునేవాళ్ళు, వీళ్ళంతా కూడా దేవుని సన్నిధిలో ఎన్నటికీ నిలువలేరు. హల్లెలూయా. మరి పాపము చేయవారందరూ నీకు అసహ్యులు. పాపపు పనులు చేసేవారు, పాపము తలంచేవారు, మరి ఎదుటివారికి కీడు కల్పించేవారు ఎన్నటికీ దేవునికి మరి ఇష్టం ఉండదు. దేవునికి అటువంటి వారు చాలా అసహ్యులు, అసహ్యులు, అసహ్యులు. అట్లాగే అబద్ధమాడు వారిని నీవు నశింపజేస్తావు. ఏమంటున్నాడు? పాపం చేయవారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు. చూడండి, అబద్ధాలు చెప్పాను కదా, ఒక అబద్ధం ఆడితే 100 అబద్ధాలు ఆడవలసిన వారమై ఉంటున్నాం. ఆ 100 అబద్ధాల తర్వాత కఠినమైన శిక్షకు గురి కావలసిన వారమై ఉంటాము. కాబట్టి ఏది అబద్ధం ఆడకుండా మొదటిలోనే మరి నిజం ఒప్పేసుకుంటే ఏ సమస్య రాదు, అక్కడితో అయిపోతుంది. ఏ పనిష్మెంట్ వచ్చినా, ఏ శిక్ష అయినా సరే అప్పటితో తీరిపోతుంది కనుక మరి ఇంకొకసారి ముందుకు ఇంకా 1000 100 అబద్ధాలు ఆడవలసిన అవసరత మనలో ఉండదు. కాబట్టి అబద్ధమాడు వారిని నీవు నశింపజేసేస్తాడు దేవుడు. నశింపజేస్తాడంటే దేవుడు వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోడండి. అలాగే కపటము చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. కపటముగా మాట్లాడతారు, మనసులో ఒకటి, లోపల ఒకటి, బయటకు ఒకటి. లోపల ఎంతో కుళ్ళు ఉంటుంది, వాళ్ళ మీద ఎంతో వ్యసనం ఉంటుంది, ఎంతో ఆయాసం ఉంటుంది, కానీ బయటకు చాలా బాగా మాట్లాడతారు. అదును చూసి వాళ్ళకి ఎంతో దెబ్బతీస్తారు. అటువంటి దుర్మార్గులను దేవుడు ఏమాత్రం కూడా లక్ష్య పెట్టడండి. అటువంటి వారంటే చాలా అసహ్యం దేవునికి, చాలా అంటే చాలా అసహ్యం దేవునికి. స్తోత్రం కలుగును గాక. అలాగే నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను అంటున్నాడు. చూసారా, మరి దావీదు మహారాజు ఏమంటున్నాడు? నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో నేను ప్రవేశిస్తానయ్యా అని అంటున్నాడు. అలాగే మనం కూడా ఆయన కృపాతిశయాన్ని బట్టి మనము ఆయన మందిరంలో ఎప్పుడు కూడా జీవించడానికి, నివసించడానికి మనం కోరుకోవాల్సిన వారమై, నడవలసిన వారమై ఉంటున్నాము. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. హల్లెలూయా. దారైపోయే మరి సిలువలు చూడండి, గుడి మీద ఉన్నటువంటి సిలువలను చూసి అనేక మంది కూడా దండాలు పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాగే మనం కూడా నీ గుడిని చూసి, అంటే నీ ఎడల భయభక్తులు కలిగి ఉంటాను, నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కరిస్తాను ప్రభువా అంటున్నాడు. హల్లెలూయా. మరి మనం ఏం చేస్తున్నామండి? మనం ఏం చేస్తున్నాం? మనకు ఎంత నిర్లక్ష్యమో, మన పుట్టుకతో క్రైస్తవులకి మనకున్నంత గర్వము మరి ఇంకెవ్వరికి ఉండదు. ఎందుకో తెలుసా? క్రైస్తవులకు చాలా బాగా నేను అన్నీ తెలిసిన వాడిని, ఓ నాకు బైబిల్ తెలుసు, దేవుడి వాక్యం అంతా తెలుసు, ఎంతో విర్రవీగుతుంటాం. కానీ అలాంటివి వద్దండి. అవన్నీ మానేసి దేవునిలో దేవుని లక్ష్య పెట్టి దేవుడు మన కంఠస్వరం వినే వరకు కూడా ఆయనలో వేచి ఉండి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి మనందరం కూడా ముందుకు నడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసయ్య, ఈ కొద్ది మాటలు ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, ఎంత గొప్ప దేవుడవు నాయన. ఉదయకాలమునే నా ప్రార్థన నాయన, మరి నా ప్రార్థన చేసి ప్రభు సిద్ధపరిచి ప్రభు నీ సన్నిధిలో వేచి ఉంటాను నా ప్రభు అని అంటూ ఉన్నాడు. అలాగే మేము కూడా అనులాగున మమ్మల్ని కూడా సిద్ధపరచమని, వింటున్న బిడ్డలకు ప్రభా ఈ వాక్యం ద్వారా గొప్ప ప్రయోజనం దయచేయమని నాయన, ఆ ఆత్మీయ నేత్రములకు ప్రభా వెలుగుగాను, ఆత్మీయ నేత్రములు ప్రభా వెలిగింపబడుటగాను మీ కృప దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.